బైబిల్ తన గ్రంథంలో పిల్లలు ఎలా ఉండాలి, నా పిల్లలు ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అనుకుంటున్నానో అలా ఉండకుండా రివర్స్ లో ఉంటున్నాం మనం. నేనైనాను రేపైనాను ఒక దినం వెళ్ళి
వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం వ్యాపారం చేసి లాభము
ఒక సంవత్సరం ఉండి వ్యాపారం చేసి లాభము సంపాదించుకుని చెప్పుకునే వాళ్ళారా, రేపేమి సంపాదించడం మీకు తెలియదు.
రేపు ఏమి తెలియదు.
ఈ బైబిల్ ఏం చెప్తుంది? మీ జీవం ఏ పాటిదిరా, ఇంతలో కనపడి అంతలో ఆవిరి కదరా. మీరు ఏది రేపు అంటే ఇవాళ బతికానంటే ఈ రోజు దేవుడి పని చేయాలి, రేపు బతుకుంటే రేపు దేవుడి పని చేయడానికి మనం సత్క్రియ చేయడానికి నేను పుట్టించాను రా అంటే నేను అలా కాదు, నేను వ్యాపారం చేస్తాను. దేనికోసం వ్యాపారం చెప్పండి? దేవుడి కోసమా? మీరు చేసే వ్యాపారం, నేను చేసే పని ప్రతిదీ దేవుడి కోసమా లేకపోతే మీ సొంతం కోసం, మన సొంతం కోసమా అని అడుగుతున్నాను. నేను ప్రశ్న వేస్తాను మిమ్మల్ని, చెప్పండి, మాట్లాడండి. మీరు వండుకున్నది మీకోసమేనా? తినడం మీకోసమే కదా, మీరు పని చేసి మీకోసమే కదా, మీరు వ్యాపారం చేసి మీదే కోసం కదా. ఏది చేసినా మీకోసం, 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 మీకోసమే. మరి సత్క్రియలు అయ్యి, ఏ సత్క్రియలు అయ్యి అంటే సత్క్రియలు లేవు, వాక్య సంబంధమైన పనులు లేవు. మరి తలా తల ఎత్తుకుంటావు చచ్చిపోయిన తర్వాత?